ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువు నామమున మీకు నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవునికే మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ఆదాము తన భార్య అయిన హవ్వను కూడినప్పుడు ఆమె గర్భవతి అయి కయీనును కని, యెహోవా దయ వల్ల నేనొక మనుషుని సంపాదించుకున్నాను అంది. తరువాత అతని తమ్ముడైన హేబెలును కన్నది. అయితే హేబెలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. కొంతకాలమైన తరువాత కయీను పొలములో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చాడు. హేబెలు కూడా తన మందలో తొలిచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొన్ని తెచ్చాడు. కయీను హేబెలు ఇద్దరూ యెహోవాకు అర్పించారు. అయితే యెహోవా హేబెలును అతని అర్పణలను లక్ష్యపెట్టాడు, కయీనును అతని అర్పణలను లక్ష్యపెట్టలేదు. కయీనుకు మిక్కిలి కోపం వచ్చి ముఖము చిన్నబుచ్చుకొనగా యెహోవా కయీనుతో, నీకు కోపమేలా? ముఖము చిన్నబుచ్చుకుని ఉన్నావేమి? నీవు సత్క్రియ చేసిన యెడల తలనెత్తుకొనవా? సత్క్రియ చేయని ఎడల వాకిట పాపము పొంచియుండును, నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలతావు అన్నారు. కయీను హేబెలు ఇద్దరు పొలములో ఉన్నప్పుడు కయీను హేబెలు మీద పడి అతని చంపాడు. యెహోవా, నీ తమ్ముడైన హేబెలు ఎక్కడ ఉన్నాడు అని కయీను నడుగగా, నేనెరుగను, నా తమ్మునికి నేను కావలివాడనా అని సమాధానమిచ్చాడు. అప్పుడు యెహోవా, నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తం యొక్క స్వరము నేలలో నుండి నాకు మొర్రపెట్టుచున్నది. కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడుదువు. నీవు నేలను సేద్యపరచునప్పుడు తన సారమును ఇక మీదట నీకియ్యదు. నీవు భూమి మీద దిగులుపడుచు దేశదిమ్మరివై ఉంటావు అని యెహోవా శపిస్తాడు. అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరించలేనంత గొప్పది, నన్ను కనుగొని వారు నన్ను చంపుతారు అని యెహోవాతో అనగా, అందుకు యెహోవా కయీనుతో, నిన్ను చంపిన వానికి ప్రతిదండన ఏడంతలు కలుగుతుంది అన్నారు. ఎవడైనను అతని కనుగొని చంపకయుండునట్లు యెహోవా అతనికి ఒక గుర్తును కూడా వేశాడు. కయీను యెహోవా సన్నిధిలో నుండి బయలుదేరి వెళ్ళి ఏదెనుకు తూర్పు దిక్కులో నోదు దేశంలో కాపురమున్నాడు. ఆదాము తన భార్యను కూడినప్పుడు ఒక కుమారుని కని, కయీను చంపిన హేబెలునకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానమిచ్చాడు అని అతనికి షేతు అని పేరు పెట్టారు. షేతునకు కూడా కుమారుడు పుట్టాడు. అతనికి ఏనోషు అని పేరు పెట్టారు. అప్పటి నుండి యెహోవా నామమున ప్రార్థన చేయుట ప్రారంభమైనది. హల్లెలూయా.